మేడారం అభయారణ్యంలో అదో కుగ్రామం. మేడారం జాతర వచ్చిందంటే దానికి ఎక్కడా లేని ప్రత్యేకత. పట్టుమని 60 కుటుంబాలే అయినా అందరిది ఒకే మాట, ఒకే బాట. నమ్ముకున్న జనం కోసం ప్రాణత్యాగం చేసిన సమ్మక్క కూతురు సారలమ్మే ఆ ఊరి దైవం. జాతర వచ్చిందంటే చాలు ప్రతి లోగిలి పసుపు కుంకుమలతో కలకలలాడుతోంది. కన్నెపల్లి గ్రామంపై ప్రత్యేక కథనం.
ఇది సమ్మక్క కుమార్తె సారలమ్మ పుట్టిన కన్నెపల్లి గ్రామం. మాఘశుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని ప్రతి రెండేళ్లకోమారు నిర్వహించే మేడారం జాతరకు తొలి అంకం ఇక్కడి నుంచే ప్రారంభమవుతోంది. మేడారానికి 3 కిలోమీటర్ల దూరంలో అతి కొద్ది నివాసాలతో ఉండే కన్నెపల్లి మేడారం జాతర వచ్చిందంటే చాలు సందడిగా మారిపోతుంది. ఊరు ఊరంతా ఇలవేల్పైన సారలమ్మను కొలుస్తూ తన్మయత్వంతో ఊగిపోతుంటారు. బంధువులను ఆహ్వానిస్తూ పండుగ చేసుకుంటారు. సారలమ్మను జయ జయ ద్వానాల మధ్య గిరిజన సంప్రదాయ పద్ధతిలో మేడారం గద్దెకు తీసుకొస్తారు. కాకవంశీయుల ఆధ్వర్యంలో క్రతువు జరుగుతుంది. ప్రధాన వడ్డెగా పిలిచే గిరిజన పూజారి కాకసారయ్య పటిష్ట బందోబస్తు నడుమ గ్రామ శివారులో ఉన్న సారలమ్మ గుడి నుంచి కుంకుమ భరణి రూపంలో అమ్మవారిని గద్దెలకు చేరుస్తారు. ఇల్లంతా అలికి పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకుంటారు. ఊరంతా గ్రామ శివారులో ఉన్న గుడి వద్ద చేరుకొని దండాలు పెట్టుకుంటారు. సంతానం లేనివారు, అవివాహితులు, దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతున్నవారు తడిబట్టలతో గుడి ఎదుట సాష్టాంగ నమస్కారం చేస్తూ తల్లిని వేడుకుంటారు. ఈ సందర్భంగా ఆలయ పరిసరాల్లో భక్తుల సందడి అంతా ఇంతా కాదు.
మాకు ప్రత్యేకంగా అంటే మా కులదేవత కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంటుంది. దేవుని గుడిలో నుండి తీసుకొస్తామంటే అక్కడ అందరూ ఈ రోడ్డు సైడ్లో ఉన్న వాళ్ళందరూ దేవునికి ఆరతులు ఇచ్చి కాళ్ళు కడిగి మంచిగా ఆడబిడ్డలు అందరూ వస్తారు. దేవుని దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకోవడం కానీ నీళ్ళు ఆరగించడం కానీ ఎంత అదృష్టం చేసుకుంటే అది వస్తుందా అట్లా భావిస్తాం మేము. కొత్తగా అంటే ఇయర్ ఇయర్ మారుతూనే ఉంటుందండి. కాకపోతే మాది ఎప్పటికీ సేమ్. అప్పుడు ఎప్పుడు పూర్వంలో ఎలా చేశారో ఇప్పుడు కూడా అదే సాంప్రదాయంతో అట్లనే చేస్తారు.
ఆడబిడ్డలు అందరు వస్తారు, జనాలు వస్తారు, ఊళ్ళో వాళ్ళందరూ స్నానాలు చేస్తారు, తల్లిపాలు చేసి గుడికి వెళ్తారు, పాలకాయలు కొడతారు. అంటే స్నానం కాళ్ళు కడుగుతారు, బొట్లు పెడతారు, నీళ్ళు ఆరబోసి మొక్కుతారు, నివాళులు పట్టుకొని పాలకాయలు గంట పోయి కొడతారు. తల్లి పోతా అంటే కొందరు అడ్డం బంటలు దాటిపోతుంది తల్లి. ఆ రోజున మంచిగానే ఉంటుంది, మంచిగానే పోద్ది, మంచిగానే వస్తుంది. మా ఊరు వరకు అయితే మా సారలమ్మ మంచిగానే చూసుకుంటుంది.
తమ గ్రామ దేవతైన సారలమ్మను కన్నబిడ్డగా చూసుకుంటామని కన్నెపల్లి వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నమ్మకం ఎట్లా అంటే మాకు ఒక చిన్న పిల్ల తిరగను ఇట్లనో వస్తుంది. ఇక వస్తే ఇక దామని చూసుకుంటాం. ఇక సాగనంపితే ఎట్లా సాగనంపుతామంటే ఇక చేసి చీర రేఖ కట్టించుకుంటాం, ఇక పెట్టెలు పెట్టుకుంటాం, గజ్జలు వేసుకుంటాం, గంటలు వేసుకుంటాం, మూగలు ఎత్తాము. ఇక తీసుకెళ్తాం. పిల్లని తీసుకుపోతారు మరి ఇనంగా పిల్ల పోతేనే అనంగా తల్లి కదులుతుంది.
జాతర చిన్న పోయేటప్పుడు కానీ చూస్తాను. ఇక ఈ నేను తల్లిగారుగా నేనే, అత్తగారికి నేనే. చిన్న పొరగాళ్ళప్పుడు వచ్చేది కానీ గడ్డి గుడి అప్పుడు ఆరం పడతారు.
ఎట్లా
ఆ నుంచి ఈ నుంచి తిరగబడి అందాక పడతారు. ఇక కాస్త చేతగాని వాళ్ళు నమాసారు వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు పడతలేమే, అప్పటి రోజుల్లో లేచింది. కానీ ఇక పిల్లలు సంతానం లేని వాళ్ళు పడతారు.
ఎట్లుంటుంది ఊర్లో వాతావరణం? ఎట్లుంటుందమ్మా? ఎట్లా అందరూ సంతోషంగా ఉంటారా? ఊరికి ఎట్లా సారలమ్మ వస్తే ఎట్లా అనిపిస్తుంది?
సారలమ్మ ఉంటేనే ఇంక ఊర్లో ఏం లేకుండా మంచిగా ఉంటాను. మరి రూపం ఏం లేదు మాకు కనపడది. ఆ రూపం మనకు కనపడదు అసలు. ఈ దేవుడే కనపడు. మళ్ళా ఫోటోలు కూడా ఉన్నాయి.
సారలమ్మ కరుణా కటాక్షాల వల్లే గ్రామమంతా సుభిక్షంగా ఉంటుందని ఊరి జనం విశ్వాసం. ఎన్ని తరాలు మారినా ఈ గిరిజన పల్లె సంప్రదాయంలో మాత్రం ఏ మార్పు లేదు.
కుంకుమ పూజలు గైకొనవమ్మా. మేడారమడవుల్ల కొలువైనావా సమ్మక్క, శతకోటి భక్తుల నేలుతున్నావా.
ఇది సమ్మక్క ముద్దుల కూతురు సారలమ్మ పుట్టిన కన్నపల్లి గ్రామంలోని ప్రజల మనోగతం. సారలమ్మ చల్లని చూపులు ఎప్పుడూ తమ వైపు ఎల్లవేళలా అండగా ఉంటాయని, అందుకే ఇంటిల్లిపాదితో పాటు ఊరంతా ఆరోగ్యంగా ఉంటుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ దాసుతో సతీష్, ETV news, Medaram.